హాయ్ ఫ్రెండ్స్, మీ Chakri Creations ఛానల్ మరింత కొత్తగా మీ ముందుకు వచ్చింది. ఎటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్స్ అయినా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మనం చూసుకున్నట్లయితే ఏపీ మనకి గవర్నమెంట్ వెబ్సైట్ ఏమో చూస్తున్నాము. అయితే commissioner of school education, government of Andhra Pradesh. అయితే ఇందులో మనకి AP DEECET సంబంధించిన అఫీషియల్ నోటిఫికేషన్ ఏమో ఒకటి వచ్చింది. అయితే ఇది మనకి AP diploma in elementary education ఉమ్మడి ప్రవేశ పరీక్షకు సంబంధించిన మనకి నోటిఫికేషన్ ఏమో విడుదలైంది. అయితే ఇంటర్మీడియట్ చదివిన అభ్యర్థులు మరియు ఇంటర్మీడియట్ ఫైనల్ ఇయర్ ఇప్పుడు ఎగ్జామ్ రాసిన అభ్యర్థులు కూడా ఏపీడిఈ సెట్కి ఎలిజిబుల్ అయి ఉంటారు. అయితే ఈ అఫీషియల్ నోటిఫికేషన్ ఏమో వచ్చింది. అయితే మనకి ప్రాథమిక స్థాయిలో ఉపాధ్యాయ ఉద్యోగాలకు సంబంధించిన, అంటే మనకి ఉపాధ్యాయ కోర్సు చేయాలనుకున్న వారికి 2 ఇయర్స్ ఈ కోర్సు అనేది ఉంటుంది. అయితే ఇది 13 జిల్లాలలో 7000 వరకు మనకి గవర్నమెంట్ సీట్స్ అనేవి అవైలబుల్లో ఉన్నాయి. అయితే ఈ సెట్లో మంచి ర్యాంక్ వచ్చిన అభ్యర్థులకి మనకి గవర్నమెంట్ కాలేజెస్లో మనకి సీట్ వచ్చే అవకాశం ఉంది. అయితే ఇందులో మనం చూసుకున్నట్లయితే ఆన్లైన్ అప్లికేషన్ ఏమో మనకి ఏప్రిల్ 4వ తేదీతో స్టార్ట్ అయ్యి ఏప్రిల్ 22వ తేదీ వరకు ఆన్లైన్ అప్లికేషన్ అనేది పెట్టుకోవచ్చు. అయితే మొత్తం మనకి నోటిఫికేషన్ విషయానికి వస్తే ఫస్ట్ ఆప్షన్ అనేమో మనం చూస్తున్నాము. అయితే నోటిఫికేషన్ క్లిక్ here చూసుకున్నట్లయితే నోటిఫికేషన్ మనం చూసుకున్నట్లయితే ఈ నోటిఫికేషన్ సంబంధించిన చూసుకున్నట్లయితే ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ సంబంధించింది మనకి ఇక్కడ మనకి ఆన్లైన్ అప్లికేషన్ ఏమో స్టార్ట్ అయింది. అయితే ఆన్లైన్ అప్లికేషన్తో పాటు ఇందులో మనకి 13 జిల్లాలకు సంబంధించిన అయితే మనకి గవర్నమెంట్ కాలేజెస్కి సంబంధించింది 7000 వరకు మనకి సీట్స్ అనేవి అవైలబుల్లో ఉంటాయి. మంచి ర్యాంక్ వచ్చిన అభ్యర్థులు దీనికి అప్లై చేసుకోవచ్చు. అయితే మనకి మంచి ర్యాంక్ సంపాదించాలంటే సరైన రీతిలో ప్రిపరేషన్ కూడా ఉండాలి. అయితే దీని యొక్క ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. మరియు మే 15వ తేదీ మరియు మే 16వ తేదీలో 13 జిల్లాలలో ఈ ఎగ్జామినేషన్ అనేది ఆన్లైన్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. దీని ఫీజు విషయానికి వస్తే ఫీజు అనేది 500 వరకు ఉంది. 500 వరకు ఫీజు అనేది పే చేయాల్సిన అవసరం ఉంది. అయితే ఫీజు అనేది మనకి ఏప్రిల్ 3వ తేదీ నుంచి ఏప్రిల్ 21వ తేదీ వరకు ఫీజు అనేది అప్లై చేసుకోవచ్చు. అయితే ఇందులో మనకి ఆన్లైన్ అప్లికేషన్ చివరి తేదీ అనేది ఏప్రిల్ 22వ తేదీతో చివరి తేదీ అవుతుంది. అయితే మనకి డౌన్లోడ్ ఆల్ టికెట్స్ కూడా మనకి అవైలబుల్లో ఉంటాయి. అయితే దీనికి సంబంధించింది అయితే మనకి ముఖ్యంగా 13 జిల్లాలలో ఉంటుంది. అయితే దీని యొక్క ఎలిజిబుల్ క్రైటీరియా చూసుకున్నట్లయితే మనకి ముఖ్యంగా ఇంటర్మీడియట్ ఇప్పుడు రాస్తున్న ఫైనల్ ఇయర్ రాస్తున్న అభ్యర్థులు మరియు ఇప్పటివరకు ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన అభ్యర్థులు కూడా ఈ సెట్కి అప్లై చేసుకోవచ్చు. మినిమం 17 సంవత్సరాలు నిండి ఉండాలి. ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే ఇంటర్మీడియట్ ఎనీ కోర్స్ అయినా పర్వాలేదు, మ్యాక్స్ +2 మాత్రం పాస్ అయ్యి ఉండాలి. దీనికి సంబంధించింది పర్సంటేజ్ చూసుకున్నట్లయితే 50% మార్క్స్ అనేవి కంపల్సరీ ఉండాలి. అయితే ఇందులో మనకి ఈ ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేస్తారు కదా ఈ డిఈ సెట్లో పార్ట్ ఏ, పార్ట్ బి కేటగిరీస్లో మనకి ఇక్కడ మనకి ఎంట్రన్స్ పరీక్ష విషయానికి వస్తే పార్ట్ ఏ 60 మార్కులు, పార్ట్ బి అనేది 40 మార్కులు ఉంటుంది. అయితే ఇందులో మనకు చూసుకున్నట్లయితే టీచింగ్ ఆప్టిట్యూడ్ మరి జనరల్ నాలెడ్జి, ఇంగ్లీషు, తెలుగు మరియు ఆప్షనల్ సబ్జెక్ట్ అనేది తెలుగు ఉంటుంది. ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్ అనేది ఇక్కడ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ మ్యాథ్స్ మరియు జనరల్ సైన్స్ సంబంధించింది పార్ట్ ఏలో ఉంటుంది. పార్ట్ బి చూసుకున్నట్లయితే మనకి మ్యాథమెటిక్స్, ఫిజికల్ సైన్స్, ఫిజిక్స్లో 20, కెమిస్ట్రీలో 20 ఉంటాయి. మరియు బయోసైన్స్, బాటనీ, జువాలజీకి సంబంధించింది ఉంటుంది. సోషల్లో చూసుకున్నట్లయితే హిస్టరీ, ఎకనామిక్స్, సివిక్స్ మరియు హిస్టరీ, ఎకనామిక్స్, సివిక్స్ కలిపి ఉంటాయి పార్ట్ బిలో. మొత్తం మనకి ఇందులో మార్క్స్ చూసుకున్నట్లయితే 100 మార్క్స్కి ఎగ్జామినేషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. 2 గంటల 30 నిమిషాలు అనేది టైం ఇవ్వడం జరుగుతుంది. అయితే ఎవరైనా ఓల్డ్ పేపర్స్ కూడా మేము అందివ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించిన డైట్ సెట్కి సంబంధించిన ఓల్డ్ పేపర్స్, ఈ ఓల్డ్ పేపర్స్ ద్వారా కూడా మీరు ప్రిపేర్ అయ్యే అవకాశం ఉంది. నెక్స్ట్ ఆల్రెడీ మార్కెట్లో కొన్ని బుక్స్ అనేవి రావడం జరిగింది డైట్ సెట్కి సంబంధించినవి. అయితే ఎంట్రన్స్ పరీక్ష సంబంధించిన ఓల్డ్ పేపర్స్ మీరు ముందు చెక్ చేసుకోండి. ప్రిపేర్ అయిన అభ్యర్థులకి ఇది ఎంతగానో ఉపయోగపడుతుంది. అయితే మనకి ఇక్కడ పేపర్ చూసుకున్నట్లయితే ఇంగ్లీష్ మరియు తెలుగు, ఉర్దూ, తమిళ మీడియంలో ఈ యొక్క పేపర్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. మీరు ఆన్లైన్ అప్లికేషన్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఆన్లైన్ ఎగ్జామినేషన్ అనేది సిబిటి టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. మనకి 13 జిల్లాల్లో 13 సెంటర్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మనం షెడ్యూల్ చూసుకున్నట్లయితే ఇక్కడ షెడ్యూల్కి సంబంధించి చూసుకున్నట్లయితే మనకి పూర్తి స్థాయిలో షెడ్యూల్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే ఇందులో మనకి మొత్తం హాల్ టికెట్కి సంబంధించింది మరియు మార్క్ టెస్ట్ సంబంధించింది కూడా ఇవ్వడం జరిగింది హాల్ టికెట్కి సంబంధించింది. అయితే ఇందులో మనకి పూర్తి స్థాయిలో మనకి కౌన్సిలింగ్ డేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. అయితే ఫస్ట్ టైం మనకి ఈ యొక్క డైట్ సెట్కి సంబంధించింది అయితే మే 15, 16 ఎగ్జామినేషన్ జరుగుతుంది. రిజల్ట్ ఏమో మే 18వ తేదీన మరియు దీనికి సంబంధించిన ఫైనల్ సంబంధించింది అయితే మే 20వ తేదీ ఉంటుంది. అయితే దీనికి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ కౌన్సిలింగ్ సంబంధించింది అయితే జూన్ 28, 29 వరకు కూడా ఈ కౌన్సిలింగ్ అనేది నిర్వహించడం జరుగుతుందని తెలపడం జరిగింది. ఇక్కడ ఈ షెడ్యూల్ ప్రకారం చూసుకున్నట్లయితే ఎవరైనా ఇంటర్మీడియట్ చేసిన అభ్యర్థులు, ఇంటర్మీడియట్ ఫైనల్ ఇయర్ చదువుతూ ఇప్పుడు ఎగ్జామ్ రాసిన అభ్యర్థులకి ఇది మంచిగా ఉపయోగపడుతుంది. దీంతో మనకి డైట్ సెట్ 2 ఇయర్స్ చేసిన తర్వాత పేపర్ 1 రాసుకొని పేపర్ 1 నుంచి మనకి ఏపీడిఎస్సిలో పోటీ పడవచ్చు. ఇదైతే ఎవరైనా ఉపాధ్యాయ వృత్తి కావాలనుకునే వారికి ఇది ఒక మంచి అవకాశము. ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి అభ్యర్థి కూడా దీనికి అప్లై చేసి ఈ యొక్క DEECET అనేది పోటీ పడవచ్చు. గవర్నమెంట్ సీట్స్ అనేవి ఇందులో ఫీజు అనేది ఏమీ ఉండదు కాబట్టి నెక్స్ట్ మన ప్రైవేట్కి అయితే చాలా ఎక్కువ ఫీజు మొత్తంలో ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ చూస్తున్న ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.